Hi friends, welcome to Mani mini vlogs. సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఇది వైకుంఠపురం అండి, అమరావతికి దగ్గరలో ఉన్నది. చాలా ఫేమస్ గుడి, స్వయంగా కొండ మీద వెలిసింది. అయితే మేము స్టార్ట్ అయ్యాం 10కి ఇలా స్టార్ట్ అయ్యాము. వెళ్ళేసరికి 11:30 అలా అయింది. చాలా బాగుంది. గుడికి వచ్చేసామండి. స్టెప్స్ ఎక్కుతున్నాం. ఈ స్టెప్స్ కొండ మీద అంటే వెహికల్తో కూడా వెళ్ళొచ్చు, వేరే రూట్ ఉంది. కాకపోతే మాది ఓలా స్కూటీ, అది ఎక్కడ మళ్ళీ ఛార్జింగ్ అయిపోద్దని స్టెప్స్ మీద నుంచి వెళ్తున్నాం. ఇంచుమించు స్టెప్స్ 400 అలా ఉంటాయండి. మా బుడ్డోడు కూడా భలే నడిచాడు, అస్సలు అల్లరి చేయలేదు. అయితే ఈ గుడి స్వయంగా వెలిసింది ఒక బ్రాహ్మణుల కలలో కనిపించి, నేను ఇక్కడ ఉన్నాను, నాకు నిత్యం అభిషేకాలు అర్చనలు చేయండి అని చెప్తే ఒక శిల్పిని తీసుకొని వెళ్ళారు. శిల్పిని తీసుకొని వెళ్తే ఆయనేమో శిల్పం చేద్దామని గుణపంతో కొడితే ఆయన ఛాతీ దగ్గర పొడిచారనమాట. పొడిస్తే బ్లడ్ వచ్చిందంట. అప్పుడేమో ఆగిపోయారు, భయపడిపోయారు. ఆ పొడిచిన ఆయన శిల్పం చెక్క ఆయన కూడా అలా చేయడం వల్ల అక్కడికక్కడే ఆయనకి బ్లడ్, ఆయనకి రాలేదు. ఆ శిల్పాన్ని గుచ్చేటప్పుడు శిల్పం చేద్దామని అక్కడ ఏంటంటే ఒక రాయిలా ఉందన్నమాట. ఆ రాయిని శిల్పంగా చేద్దామని ఆయన గుణపంతో కొడతాడు. ఈ లోపం బ్లడ్ వచ్చిద్ది. ఇంకా జనాలందరూ భయపడిపోతారు. ఈ గుణపంతో కొట్టే వ్యక్తి ఏమో చనిపోతాడు, అప్పటికి అక్కడే చనిపోతాడంట. అయితే ఇంక చేయకూడదని ఆపేశారనమాట. కాకపోతే ఈ గుడిలో బాగా లోపల గుహలో ఉండడం వల్ల వంగి చూడాలన్నమాట. అప్పుడే స్వామివారి దర్శనం కలుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది. రైట్ సైడ్ ఏమో అవతారాలు, ఆయన అవతారాలు, కూర్మ అవతారం, ఆదివరాహ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం ఇలా ఉంటాయిగా. అవి రైట్ సైడ్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి నరసింహ అవతారం, సారీ నృసింహ అని. తర్వాత వామన అవతారం అని చాలా అవతారాలు ఉన్నాయి. గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంటే తిరుపతి అంత హైలైట్ కాదు, కానీ పర్వాలేదు. కానీ స్వయంగా వెలిసారు కాబట్టి చూడాలి, మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాలి. వీలైనంత వరకు మ్యాక్సిమం ట్రై చేయండి వెళ్ళడానికి. ఒక ఫేసే కనబడుతుంది, గుహలో ఉంటారు. ఇదిగోండి పరశురామ అవతారం అంట. ఆయన అవతారాల్లో ఇదొక అవతారం.
మా వాడు పాపం బాగానే నడిచాడు. ఇంచుమించు ఒక 50-60 స్టెప్స్ ఎక్కాడు. వాళ్ళ డాడీతో, వాళ్ళ డాడీ మీదకి ఎక్కాడు. ఇంక భుజాన్ని. రామావతారం, ఇదొక అవతారం అనమాట. మా వాడు బాగానే సపోర్ట్ చేశాడండి. ఇంకెక్కడికి వస్తే భోజనాలు ఒకప్పుడు ఉండేవి, మరి ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదు. మేము వచ్చేసరికి అయితే భోజనాలు ఏం లేవు. ఉండడానికి, స్టే చేయడానికి అంటే ఏమి ఉండవు. బలరామ అవతారం, ఏముండవు. చుట్టూ పొలాలండి, చాలా బాగుంటుంది. కార్తీక మాసంగా చాలామంది వెళ్తున్నారు. దానికి తోడు మేము ఏకాదశి రోజు వెళ్ళాము. కృష్ణ అవతారం. అలాగే ఏదైనా కోరుకుంటే, కోరుకొని నేను ఇలా అది సక్సెస్ అయితే మీకు మెట్లు పూజ చేస్తానని అనుకుంటారంట చాలామంది. ఇదిగోండి మెట్లు పూజ చేశారు చాలామంది. ఇదండి, చాలా బాగుంటుంది వైకుంఠపురం. వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి ఆలయం. కిందన కళ్యాణ వైకుంఠ స్వామి టెంపుల్ ఉంది కొండ కింద. కొండ పైన వెంకటేశ్వర స్వామిది ఓన్లీ ఫేసే కనబడిద్ది. ఇదేంటంటే అండి, ఇల్లు కట్టుకోవాలంటే ఇలా రాళ్ళు పేర్చుతారనమాట. వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం. గుడి ఎంటర్ అయ్యే ముందు ఆంజనేయ స్వామి వారిది చిన్న గోపురం చిన్నది ఉంటుంది గుడి. ఆ తర్వాత ఇంకొక స్వామి ఉంటారు. ఇంకోటి చాలామంది వచ్చారు, మెట్లు పూజ చేశారు చాలామంది. పక్కన కృష్ణానది బాగా ప్రవహిస్తుంది, ఫుల్ వాటర్ ఉంది ఇప్పుడు. ఇంకోండి ఆంజనేయ స్వామి వారు, ఈయన ఆంజనేయ స్వామి వారు, ప్రసన్నాంజనేయ. ఇంకా పక్కనే గరుత్మంతుడు ఆయన, ఆ స్వామివారు. ఇంకా అదే కొంచెం పైకే. కాకపోతే ఒకప్పుడు ఇవేమి ఉండేవి కాదు. ఆయన అంటే నాకంటూ గోపురం కట్టకండి అని చెప్పలేదు, కానీ కట్టారు. గుహలో ఉంటారు ఆయన, ఓన్గా ఉన్నది గుహలో ఉంటారు. కానీ వంగి చూడాలి, చాలా బాగుంటుంది. లోపల ఇంకా ఏమంటారు, తిరగలని, రుబ్బురోలని ఉంటాయి. వాటిలో అవి కూడా సేమ్ అక్కడ వెలిసినవేనంట. పంతులు గారు చెప్పే ఆ స్టోరీయే చెప్తున్నారు. మేము వెళ్ళే టైంకి స్టోరీ చెప్తున్నారు. అలాగే రోజుకి ఒక్కసారైనా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అని ఆ శ్లోకము అవన్నీ చదవమని చెప్పమని చెప్తున్నారు. ఇదిగోండి ఇది తిరగలి. ఇందులో అది మనీ వేసి ఒక 3-4 సార్లు తిప్పితే అంట అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఆ పంతులు గారే చెప్పారు. మా బుడ్డోడు అందులో ఉన్న డబ్బులు మొత్తం తీయడానికి చూస్తున్నాడు, కానీ తీయలేదులేండి, పెట్టేశాడు. తిప్పాడు కూడా, ట్రై చేశాడు. ఇంకోండి బాహుబలి తిప్పుతున్నాడు, ట్రై చేశాడు కానీ అవ్వలేదు. తిప్పామండి. నెక్స్ట్ చోటికి చెల్లి కావాలని కోరుకొని మరీ తిప్పాను. చూడండి వాడి భక్తి మామూలుగా కాదు అసలు. ఎక్కడ ఏ స్వామి కనబడితే చాలు అక్కడ ఉన్న కుంకుమ మొత్తం వీడి నుదుటి మీదే ఉండేది. గొప్ప అల్లరి చేశాడు. కానీ మాకు మెట్లు ఎక్కే టైంలో మేమే ఎక్కలేకపోయాము. అంటే ఇంచుమించు 450 400 అలా ఉంటాయి, ఎక్కువ ఏమి ఉండవు. ఇదిగోండి ఇది ఉబ్బరోలు అనమాట. అంటే అక్కడికి మనం కొబ్బరికాయ కొడతాం కదా స్వామివారికి, అందులో చిన్న ముక్క తీసి ఒక 3 సార్లు అలా తిప్పాలంట. తిప్పితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మెయిన్లీ చాలామంది సంతానం కోసం, మెయిన్ ఇది సంతానం కోసం చేస్తారంట. సంతానం అలాగే ఉద్యోగం, కళ్యాణం ఏదైనా సరే చాలామంది తిప్పారు. ఇంకా దర్శనం అయిపోయిందండి. లోపల స్వామివారిని చూపిద్దాం అనుకున్నాం కానీ పంతులు గారు వద్దనేసారు. ఇదిగోండి ఇటువైపు కృష్ణానది మొత్తం అదంతా కృష్ణానది, ఇటు సైడు పొలాలు అన్నమాట. చాలా అసలు సూపర్గా ఉంది గుడి. కొన్ని కార్తీక మాసం దీపాలు పెడుతున్నారు చాలామంది. ఒక్కసారి మీకు వీలైనప్పుడు అమరావతి వచ్చినప్పుడు చూడండి. Thank you, thank you, thank you for.